నేను ఒక సైట్లో ఒక కథ చదివాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండింది. వింటారా? చెప్తాను. అరే, మా ఏరియా మొత్తం ఏటీఎంలు తిరిగారా, ఒక్క దాంట్లో డబ్బులు లేవు, అక్కడేమన్నా వస్తున్నాయారా అడిగాను మా ఫ్రెండ్ని. వాడు ఓ ఏటీఎం అడ్రస్ చెప్పాడు. అక్కడ ఎప్పుడు డబ్బులు ఉంటాయన్నాడు. సరే అని చెప్పి ఆటోలో ఆ అడ్రస్కి వెళ్ళాను. ఏటీఎంలో డబ్బులు డ్రా చేసుకొని అలా రోడ్డు మీద వెళ్తున్నాను. రోడ్డుకి ఇరువైపులా పెద్ద పెద్ద గేట్లు, ప్రహరీ గోడలతో విశాలమైన స్థలాల్లో కోటల్లా ఉన్నాయి అక్కడ బంగళాలు. ఉన్నట్టుండి ఆ బంగళాలో నుండి ఒక పెద్ద అరుపు వినిపించింది. ఆ బంగళా దగ్గరికి వెళ్ళాను. గేటు తెరిచి ఉంది. గేటు బయటే నిలబడి లోపలికి చూశా. ఆ ఇంటి గుమ్మం కూడా తెరిచే ఉంది. గుమ్మంలో నుండి ధోతి కట్టుకున్న ఒక ముసలాయన బయటికి వచ్చాడు గాబరాగా. బహుశా ఆయనే అరిచి ఉంటాడు నన్ను చూసి. బాబూ అంటూ పరిగెత్తుకొచ్చాడు. నేను ఏంటన్నట్టు చూశాను. దగ్గరికి వచ్చి, మా అయ్యగారికి గుండెపోటు వచ్చింది బాబు, దాదాపు ఏడుస్తున్నట్టు అన్నాడు వణుకుతున్న గొంతుతో. నాకు చెప్పగానే సందేహం వచ్చి, ఇంట్లో ఎవరూ లేరా అని అడిగా. అయ్యగారు ఆయన్ను చూసుకోవడానికి నేను ఇద్దరమే ఉంటాం. సాయం చెయ్యి బాబు, నీకు పుణ్యం ఉంటుంది. అయ్యగారిని తొందరగా ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. నాకేమో ఏం చెయ్యాలో అర్థం కాలేదు. సహాయం చేద్దామనిపించింది. ఎక్కడ మీ అయ్యగారు అని అడిగాను. లోపలికి తీసుకెళ్ళాడు. విశాలమైన పడక గదిలో పెద్ద మంచం పైన ఓ పెద్దాయన గుండెను రెండు చేతులతో అదుముకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఆలస్యమైతే ప్రాణాలు మిగలవు బాబు అంటున్నాడు ముసలాయన. సరే సరే, ట్యాక్సీ తీసుకొస్తాను అంటూ కాల్ చేయడానికి బయటికి వచ్చాను. సిగ్నల్ లేకపోవడంతో గేటు దాటి రోడ్డు మీదకు వచ్చేశాను. చాలాసేపటికి కాల్ రింగ్ అయింది. ట్యాక్సీ వాడికి అడ్రస్ చెప్పి ఇంట్లోకి వెళ్దామని వెనక్కి తిరిగి చూశాను. అంతే, ఒక్కసారిగా షాక్కి గురయ్యాను. బంగ్లా ఉన్న స్థలమంతా ఇప్పుడు పూర్తిగా నేలమట్టమై పిచ్చి మొక్కలు, ముళ్ళ కంపలతో నిండి ఉంది. ఇదంతా కలా నిజమా అని తేల్చుకోలేక ఎంతసేపు అలా అక్కడే నిలబడిపోయానో నాకు తెలీదు. హలో సార్ అనే పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాను. నా మొబైల్ మోగుతూ ఉంది. ట్యాక్సీ డ్రైవర్ నుండి కాల్. పక్కనే ట్యాక్సీ ఆగి ఉంది. నా మొబైల్ మోగడంతో కాల్ కట్ చేసి కన్ఫర్మ్ చేసుకుని, ఈ అడ్రస్కి ట్యాక్సీ బుక్ చేశారు, అది మీరే కదా సార్ అన్నాడు ట్యాక్సీ డ్రైవర్. అవును, రండి సార్, త్వరగా ఎక్కండి, ముందే ఈ చోటంతా మంచిది కాదు.
అతని మాటలు నాకు బుర్రకు ఎక్కడం లేదు. మస్తిష్కం నిండా ఆ బంగళా, ధోతీ ముసలాయన, పెద్దాయన ఆలోచనలే. ఇక్కడ బంగళా కనపడుతోందా నీకు? నేను చూస్తున్న నేలమట్టమైన బంగళా నిజమా కాదా అన్న అనుమానంతో అడిగాను టాక్సీ డ్రైవర్ని. బంగళానా? ఎక్కడ సార్? అతనికి చేత్తో చూపించాను. అతను ఈ ఏరియా మంచిది కాదు అని ఎందుకు అన్నాడో దానికి వత్తాసుగా నేను అడగటమే తడవుగా అన్నట్టు, మొత్తం కూలిపోయిన బంగళా ఉంది కదా సార్, దాన్నే అడుగుతున్నారా? ఇప్పుడు కాదుగానీ ఒకప్పుడుండేది అక్కడ బంగళా. అప్పట్లో ఆ ఇంటి యజమాని గుండెపోటుతో చనిపోయాడు. ఒక పనివాడుండేవాడాయనకి. యజమాని పోగానే పనివాడు కూడా ఆయన మీద బెంగతో చనిపోయాడు వారం రోజుల్లోనే. యజమాని పిల్లలు ఫారిన్లో ఉంటారు. ఎవరూ ఆ బంగళాని పట్టించుకోకపోవడంతో అది కూలిపోయింది చెప్పి, ఎందుకు సార్ ఆ బంగళా గురించి అడుగుతున్నారు అన్నాడా టాక్సీ డ్రైవర్. ఏం లేదు, పరధ్యానంగా ఉన్నాను. మీక్కూడా ఆ బంగళా, ముసలాళ్ళు కనిపించలేదా సార్? అన్నాడు. బహుశా నా వాలకం చూశాడేమో. నీకెలా తెలుసు? నాకే కాదు సార్, ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరికీ తెలుసు ఆ బంగళా, ఆ పనివాడు, అతని అయ్యగారు గురించి. అయోమయంగా డ్రైవర్ వైపు చూశాను. అవును సార్, మిట్ట మధ్యాహ్నం ఈ దారిన ఒంటరిగా వెళ్ళే వాళ్ళకి ఆ బంగళా కనపడటం, అందులో నుంచి పనివాడు పరిగెట్టుకుంటూ రావడం, వాళ్ళ అయ్యగారి గురించి చెప్పడం, లోపలికి ఇంకో దెయ్యం గుండెపోటుతో బాధపడుతుండడం, వెళ్ళిన వాళ్ళు బయటికి రాగానే బంగళా మాయమైపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఎవరూ కాలినడకన ఈ రోడ్డులో వెళ్ళరు ఈ టైంలో. మీరు ఈ అడ్రస్ చెప్తే నేను కూడా అనుమానంతోనే వచ్చాను, మీరు కరెక్ట్ అడ్రస్ చెప్పారా లేదా అని. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది నాకు. ఇప్పటిదాకా నేను ఉన్నది దెయ్యాల్తోనా? దెయ్యాల బంగ్లాలోకి వెళ్ళానా? కళ్ళు బైర్లు కమ్మాయి. స్పృహ తప్పిపోయాను. సార్ సార్ అంటూ మొహం మీద నీళ్లు చల్లి డ్రైవర్ నన్ను లేపాడు. నేను కళ్ళు తెరవగానే, భయపడకండి సార్, ఆ ఆత్మలు ఇంతవరకు ఎవరికీ ఎలాంటి హాని చేయలేదు, భయపడకండి అన్నాడు. మళ్ళీ తనే, ఆత్మలు కోరిక తీరకపోతే అలా తిరుగుతూ మనుషులకు కనపడుతుంటాయి అన్నాడు. మౌనంగా ఉండిపోయాను. ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళ అయ్యగారు బ్రతికేవారని పనివాడి ఆత్మ, నా వాళ్ళు ఉంటే బ్రతికి ఉండేవాడినని అయ్యగారి ఆత్మ కోరికతో ఉన్నాయట. ఆ కోరికతోనే అలా అందరికీ కనిపించి సహాయాన్ని అడుగుతుందట ఆ పనివాడి ఆత్మ. అలా గుండెపోటుతో బాధపడుతుందట ఆ అయ్యగారి ఆత్మ.